ఆదిరెడ్డి కన్న కొడుకు వంశవంతుడు వల్లన్న నీలమ్మ కన్న కొడుకు నిజ పుణ్యశాలి. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు దేవుని లగ్గము. దేవాన దేవతలందరూ ఊపితోడి కళ్యాణం చేసుకుంటే నన్ను బండారు నేను బసంతం ఆడనా అని మక్కా పట్టం పోయి చిన్న పట్టం పోయి ఓడ అడుగు కొల్ల ఓడిచ్చి మొక్కి అడుగు కొల్ల మొక్కిచ్చి కర్రె అవులు పోసి కందులు చేసి దుర్గా రాజులకు సున్నతులు చేసి నా బండికి నలుపు బండారు తెచ్చిన బండ మల్లయ్య పదివేల శరణాని గోరెడు బండారు వల్లి మీద కొట్టుకొని పుట్టు పుట్టు అంటే ముదిగొండ పట్టం లోపల ముత్తరాసి వాళ్ళ ముందర ఉంటే
అయ్యా
ఆ ముదిరాజు కులానికి మూల పురుషుడు ముదిరాజు పేరు జంపన్న. జంపన్నను కళ్ళతో చూసి నా ఎవరోరి కన్న కొడుకు
ఆ నా ఏడుదారి కన్న కొడుకా కుమారా,
ఎవరి కన్న కొడుకు జంపన్న,
ఏడుదారి కన్న కొడుకా చంపన్నా,
ఈ ముదిగొండ పట్టణములా నా కొడుకు,
ఈ ముదిగొండ పట్టణంలో నా కొడుకా,
ఈ ముదిగొండ పట్టణములా నా కొడుకు,
అయ్యో ముదిగొండ పట్టణంలో నా కొడుకా,
ఈ ముత్తరాజు కులంలో నా కొడుకు,
అయ్యో రాశి కులంలో నా కొడుకా,
నువ్వు మూల పురుషుడవాయి నా కొడుక,
మూలాపురుషుడవాయి నా కొడుకా,
ఈ రాజ్యం వెళ్తున్న ఊరా జంపన్న,
ఏ రాజవేలుతున్నావు రాజంపన్నా,
ఈ దేశం వెళ్తున్న ఊరా జంపన్న,
ఈ దేశమేలుతున్నావు రాజంపన్నా,
ఈ ముదిగొండ పట్టణములా నా కొడుక,
ఈ ముదిగొండ పట్టణంలో నా కొడుకా,
నీకు ఏడళ్ళ ఎద్దడి రా జంపన్న,
నీకు ఏడల్ల ఎద్దడి రాజంపన్నా,
నీకు పన్నెండేళ్ళ కరువు వచ్చే జంపన్న,
నీకు పన్నెండేళ్ళ కరువు వచ్చే జంపన్నా,
ఈ కరువు పోవాలంటే నా కొడుకు
ఈ కరువు పోవాలంటే నా కొడుకా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా జంపన్న,
నేను ఒక్క మాట చెప్పుతున్నా జంపన్నా.
ఈ కరువు పోవాలంటే మీకు ఆదరువు కావాలంటే ముదిగొండ పట్టణానికి పనబడి భాగమందు పన్నెండు ఎకరాల సెలకను సదును చేసి మీరు అంటు మామిడి తోటరా జంపన్న, మీరు అంటు మామిడి తోటరా జంపన్న, మీరు తోట పెట్టవాలే జంపన్న, మీరు తోటను పెట్టవాలే జంపన్న. పన్నెండు ఎకరాల మాగాణిని సదును చేసి ఆ భూమి లోపల మీరు అంటు మామిడి తోట పెట్టేదుంటే పలుకు పాలలు పట్టుకొని పోయి అంటుతో అంటు మామిడి తోట పెట్టి ఆడవాళ్ళు నీళ్లు పోయాలి, మీరే తోటం పెట్టేది ఉంటే ఆ తోట పెరిగి పెద్దదై పూత కచ్చి కాత కాసి పండ్లు వండితే మామిడి పండ్లను అమ్ముకొని బతుకుతారు. అట్ల మీరు కొన్ని రోజులు కలుస్తారా అని ఇద్దరు ముచ్చాడా దేవుడు చెప్పేనా, ఇద్దరు ముచ్చాడా దేవుడు చెప్పేనా,
మదన మాయా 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 తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు
కోడి వేల తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు
కోటి వేల ముదిరాజులు అటువంటి ముదిగొండ పట్టం లోపల భగవంతుడు ఇచ్చినటువంటి అంటు మామిడి కొమ్మలు పట్టుకొని, అంటు మామిడి అటువంటి ఒక మొలకలు పట్టుకొని పాల పూల సౌలళ్లకు పోయి ఆ దుక్కిని చదువు చేసి మొగళ్ళందరూ ఆగటువంటి ఒక మరి ఆ మొలకలకు ఆ పొక్కలు రవ్వి అటువంటి ఒక అందులో మరి మొలకలు పెడతామా అని మొగళ్ళు అటువంటి ఒక ఎప్పుడు మొలకలు నాటుతున్నారు, ఆడోళ్ళు ఆ మొలకలకు నీళ్లు వస్తున్నారు.
మొలకలు
ఇక అంటుమాడి తోటరా ఓ దేవుడా, ఇక అంటుమాడి తోటరాట ఓ దేవుడా, భగవంతుని బరాన మరి ఆకు పెట్టి మరి ఆనందంగా పెరిగి పెద్దగా అవుతుంది అంటు మామిడి తోటలు. ఇక పూతకు రావట్టే ఆ తోటలు.
పరమాత్ముడు చెప్పినట్టుగా ముదిరాజు సంపన్న కోటి వేల ముదిరాజులతోని ఆగు అంటూ మామిడి తోట ఏనాడు పెట్టిండ్రో మొగోళ్ళందరూ తోట కావలి వస్తున్నారు. చెట్లను పెంచి పెద్ద చేస్తుంటే ఆ చెట్లను పెంపు చేస్తుంటే మొలక మలసనే మామిడి మొలక మలసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ కాంతారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాలుగంటయో.
ఓల దేవాక్షి
మొలక మలసనే మామిడి మొలక మలసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ కాంతారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాలుగంటయో. కాతగాతనే మామిడి కాతగాతనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ కాంతారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాలుగంటయో. పండు వండనే మామిడి పండు వండనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార సామతీయ కాంతారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాలుగంటయో. ఆగు అంటు మామిడి తోటను పెంపు చేసే వరకల్లా పూత ఊసి కాతగాసే మామిడి పండ్లు వండుతున్నాయి ఓ తల్లులారా. ఆ తోట ఒక్క కాల కోలకాన్ని పెట్టిండ్రు. తోట కావలి ఒక్క కోలకాన్ని పెట్టిండ్రవ్వా. కోలకాడు వచ్చి ఆ ముదిరాజు దంపన్నతోని, అయ్యా భగవంతుడు ఇచ్చిన వరం మనకు అంటుమామిడి తోట పెంపు ఎత్త పెరిగి పెద్దదాయి పూత ఊసి కాత కాసినాయి అయ్యా, మనం మామిడికాయలు తెంపాలని అంటున్నాడు ఆ కోలకాడు. అప్పుడు ముదిరాజు దంపన్న కోటి వేల ముదిరాజుల కళ్ళతో చూసి, ఒరే అన్నలాల తమ్ములాల, మీరు మామిడి తోటలకు పోయి కాయలన్నీ తెంపుండ్రే, ఆ పండ్ల కాయలను పోటుకేసి పండ్లు పండించి ఆ పండ్లు అమ్ముకొని బ్రతకాలని అన్నాడు ముదిరాజు దంపన్న. ఆగ కోటి వేల ముదిరాజులందరూ దాతులు పట్టుకొని సిక్కాలు పట్టుకొని మామిడికాయలు తెంపబట్టరా, మామిడికాయలు తెంపబట్టరా, వాళ్ళు తాతులు చేతబట్టరా, వాళ్ళు తాతులు చేతబట్టరా. అయ్యో మామిడికాయలు కొయ్యబట్టరా రామ, ఈ ఆ కోసిన కాయలని రామ రామ, ఈ ఆ కుప్ప కూడా వయ్యావట్టరా రామ, నా ఎవరోని అన్నారా రామ, మనం మామిడికాయలు మనం మామిడికాయలు తెంపినాము రామ రామ, మన కుల పెద్ద మనిషి ఉండే రామ రామ, మన కుల పెద్ద మనిషి రామ రామ. ఐదు కాయలు ఇచ్చి వద్దాము అన్నారు కోటి వేల ముదిరాజులు ఒక్క ఐదు కాయలు పట్టుకొని అయ్యో తప్పన్నా ఇంటికి రామ రామ, అయ్యో తప్పన్నా ఇంటికి రామ రామ, అయ్యో వరదేరా వచ్చినారు రామ రామ, నా ఏమిటయ్యా తప్పన్నారు రామ రామ, అయ్యో ఏమిటయ్యా తప్పన్నారు రామ రామ, నీకు దండాలు దండాలయ్య రామ రామ.
దండానికి మారుదండం అయ్యా ఓ ప్రజలారా.
ఓ తప్పన్నా నువ్వు చేయబట్టే మామిడి తోట పెంపు ఎత్తు పెరిగి పెద్దలై పూలు పూసినాయి, కాపులు కాసినాయి, కాయలు తెంపుకొని వచ్చినాము. మా కుల పెద్ద మనిషివి కాబట్టి కులమంతా కలిసి సదరు మీద నీకు కొన్ని కాయలిస్తామని మేము మామిడి కాయలు తెచ్చినాము రామనారామో.
మేము మామిడికాయలు తెచ్చినాము రామ రామ,
మామిడి పండ్లు తెచ్చినాము రామనారామో.
మీకు మామిడి పండ్లు తెచ్చినాము రామ రామ,
అయ్యో పడపాటు చంపన్నాడు రామనారామో.
అయ్యా పొడబాటు సంపన్నాను రామ రామ,
అయ్యో మామిడి పండ్లు పట్టాల రామనారామో.
మామిడి పండ్లు పట్టారు రామ రామ,
సంపన్నాలు కళ్ళారు రామ రామో.
సంపన్నానే కల్లా రామ రామ.
జంపన్న కళ్ళతో చూసి అయ్యా ఓ కుల బాంధవులారా, నా ముదిరాజు కులస్తులారా, కులముతోనే బలమాట. ఆగో కులం కుతికెల మంది సముద్రం మోకాలం అంటారు.
ఆ
ఆగో ఊరిడిసిన పటవంటి ఊరిడిసిన మనిషి వన విడిసిన కోతంటారయ్యా.
ఆ ఆ
మీతోనే నేను, నాతోనే మీరయ్యా. ఆగో కుల పెద్ద మనిషి నా మీద గౌరవం కొద్ది నాకు ఐదు మామిడి పళ్ళు పట్టుకొచ్చి నాకెప్పుడు మీరిచ్చిండ్రో. ఆగో సరేనయ్యా, ఇక మనం ఇప్పుడే ఈ పండ్లను కూడా నేను మాత్రం ఉండవోను. ఎందుకొరకని అంటే భగవంతుని వరాన వచ్చిన ఈ పండ్లు భగవంతుడిచ్చిన ఈ యొక్క వరం కాబట్టి భగవంతుని వరాన ఈ పండ్లు వండినాయి. నేను కూడా ఇంతకెళ్ళి ఐదు పండ్లు పట్టుకొని పోయి మన కుల దైవము లోకాల శంకరుడు ఆగో శంకరునికి ఐదు బాలమాడి పండ్లు ఇస్తానన్నాడు. అజంపన్నదేమో పాయిరాల పాపమ్మ రేటుకొచ్చింది. ఓ పాయిరాల పాపమ్మ, ఓ పాపమ్మ,
పాపమ్మ ఇప్పుడే స్నానం చేస్తాను.
తానం చేద్దాము. ఎంతసేపు చేస్తావే నీ తానం కూర మన గంట అవుతుంది కాదే అయ్యా. ఓ పాపమ్మ, ఒకసారి రావే బయటికి.
ఓ ఏందయ్యా? సర్వమంగళము రామ సీత రామ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ, సకనీయ పాపమ్మ దైవ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ, సకనీయ పాపమ్మ
సర్వమంగళము రామ సీత రామ రామ, సకనీయ పాపమ్మ దైవ రామ.
రామ రామ కలుగున్నాని రావే దైవ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ, సకనీయ పాపమ్మ దైవ రామ.
భర్త ఉన్న వేడికైనా రామ రామ బాలదేరా అరే దైవారామ.
సర్వమంగళము రామ సీత రామ రామ రజనీయ బాబమ్మ దైవ రామ. సర్వమంగళము రామ సీత రామ రామ రజనీయ బాబమ్మ దైవ రామ.
అయ్యో భర్త ఉన్నా తేడికైనా రామ రామ మరలేరా వచ్చినారే దైవారామ.
పాపమ్మా
సర్వమంగళము రామ సీత రామ రామ రజనీయ బాబమ్మ దైవ రామ.
ఏమండి
ఏ పాపమ్మా
అబ్బో ఏందండి నువ్వు ఎటువైనా గగన
ఉన్నావా? అయితేనా కానీ ఇలా తోటలు కా మరి కాతగాసినాయి, పూత మూసి కాతగాసి పండ్లు వండినాయి.
ఆ ఆ
ఈ మామిడి పండ్లు కుల పెద్ద మనిషి అని చెప్పి ఈ ముదిరాజు కులస్తులు మన కుల బాంధవులు అందరూ వచ్చి నాకు ఐదు పండ్లు పెట్టింది నా కొంగుల.
ఆ ఆ ఆ
ఓ సదరు నీకు ఐదు పనులు రా పెద్ద మనిషి అయినందుకు.
అవునవునవును, అందుకొరకే నేను ఈ పండ్లు భగవంతుని కాబట్టి, భగవంతుని వరాన్ని పండ్లు వండినాయి కాబట్టి
అయ్యా
ఆ
నేను కూడా ఈ పండ్లు కొంట పోయి ఆ శంకరునికి ఇచ్చేస్తానే.
ఆ పాయిరాల పాపమ్మయ్యే వరకున్నది.
ఆ
నాదా మనకు తిన తిండి లేక తాగతైనమ్మలు లేని నాడు నాదా భగవంతుణ్ణి గంగ పట్టుకున్నానా మట్టితోటి లింగం వేసి మనసార భగవంతుణ్ణి వేడుకుంటే భగవంతుడు శంకరుడు వచ్చి ఆ పన్నెండు ఎకరాల నాదా శిలక లోపల అంటూ వాడు తోట పెట్టిండు.
ఆ ఆ
ఆ తోట లోపల నాదా పూత మూసి కాల కాతలు కాసి పళ్ళు వండితే ఆ పొరి వేసినాక నాదా పళ్ళు కోసుకోని వచ్చి సదురు లోపలికి ఐదు పళ్ళు ఎప్పుడు ఇచ్చిండో అగో నాదా భగవంతుడు ఇచ్చిన ఈ ఫలములు కాబట్టి అగో ముందుగా పట్టుకోని పోయి శంకరుడికి ఇస్తారని నువ్వెప్పుడు అన్నావో
నీ నోట సెలవు పెట్టే.
నాదా నువ్వు క్షేమంగా పోయి భగవంతునికి ఇచ్చి రమ్మన్నది పాయిరాల బాబమ్మో.
ఎంత మంచిదా నువ్వు, నువ్వు ఎంత మంచిదానివే బుజ్జి. నేను నీ బుద్ధికే ఒక్కనే ఓ
బుద్ధికనా బతికనా?
నేను బుద్ధి కంటే ముడ్డి చూపిస్తాను.
అయ్యో బుద్ధి అన్నవా?
నాకు తగ్గట్టు పెన్నాను నువ్వు.
ఆహా
ఆగో అప్పుడే వాళ్ళు సంబరపడతారు, అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే కలిసి ఉంటారు. ఇక పోతానే పాప అని చెప్పి భార్య దగ్గర బాయ్ సీ you ఒక ముద్దు ఇయ్యవా ఆగో పోతామని చెప్పి ఎట్లా బయలుపోతున్నాడు తెల్లన్న తప్పన్నా ఎట్లా పోతున్నాడు.
పోపో బాయ్ బాయ్ పో పో Tata జయ.
అల్లల్లనే రాడి అల్లనే రాడి తిరుమల అడవిలో ఆలు అల్లల్లనే అడికెళ్ళి సంపన్న బయలుదేరేనా నిర్మల నిర్మల అడవిలో వజ్రామజిలుగా వాడాలు మేడాలు దాటుతున్నారే నిర్మల నిర్మల అడవిలో వజ్రామజిలుగా అడవిలో వజ్రామజిలుగా అడవిలో వజ్రామజిలుగా అడికెళ్ళి సంపన్న రావ రామ ఎడవతయున్నాడు రావ రామ. అడికెళ్ళి సంపన్న రావ రామ ఎడవతయున్నాడు రావ రామ. ఎండియ కొండకు రావ రామ సంపన్న వస్త ఉన్నడే రామ. ఐదు పండ్లు పట్టుకొని ముదిరాజు సంపన్న ఎండి కొండ పమిడి కొండకు వస్తున్నాడు సంపన్న. ఎండు కొండ పమిడి కొండ లోపల లోకాల శంకరుని కళ్ళ చూసి, అయ్యా ఓ లోకాల శంకర, ఏమయ్యా తంగా నా బాలశివుడా నా బాలశివుడా, పడుబాటు పండ్లు పట్టు నా ప్రాణశివుడా నా ప్రాణశివుడా. ఏమయ్యా తంగా నా ప్రాణశివుడా నా ప్రాణశివుడా, అలా మామిడి పండ్లు నువ్వు అన్నవట్టు నా ప్రాణశివుడా. అయ్యా ఓ సంగమయ్యా, నువ్వు పెట్టిన యొక్క మరి భిక్ష అనుకుంటాము, నువ్వు పెట్టిన వరాన బాలమాడి పండ్లు ఆ కాతగాసిన పూత పూసి కాతగాసి పండ్లు వండినాయి. ఐదు బాలమాడి పండ్లు కుల బాంధవులందరూ వచ్చి ఆగో మరి పెద్ద మనిషి నాకు ఐదు పండ్లు దానం ఇచ్చిండ్రు. అవే పండ్లు పట్టుకొని నువ్వు ఇచ్చిన పండ్లు నీకే ఇస్తానని ముదిగాలు ముదిగాలు నీకు ఈ పండ్లు చేత పెట్టిపోతానని వచ్చిన పటువాని ఐదు ఆ బాలమాడి పండ్లు తీసి ఆగో సంగమయ్య వల్ల పెట్టింది అయ్యా ఆచం పన్ను.
భూలోక నగరం నుంచి ముదిరాజు సంపన్న ఆనాడు ఏడేళ్ళ ఎద్దడి పన్నెండేళ్ల కల వచ్చినాడు అంటూ మామిడి తోట పెట్టి వచ్చిన ఆ తోటను పెంపు చేస్తే పూత పూసి కాతగాసి పండ్లు వండితే కుల పెద్ద మనిషి సదర మీద ఐదు మామిడి మామిడి పండ్లను ఆ తెలుగు జంపన్నకిస్తే ఇది భగవంతుని వరప్రసాదమాని భగవంతునికి చెత్తనాని ముదిరాజు జంపన్న ఐదు పండ్లను పట్టుకొని ఎండికొండ కైలాసం లోకాల శంకరుని వేటకొచ్చిండు ముదిరాజు జంపన్న. అయ్యా నువ్వు పెట్టిన భిక్షేనయ్యా, నువ్వు పెట్టిన వరప్రసాదము తండ్రి. సదన మీద మా కులస్తులు నాకు ఐదు పళ్ళను ఇస్తే ఇవి భగవంతుని కల్పిస్తున్నాను, నీకు ఐదు పళ్ళు తెచ్చిస్తున్నా, ఈ పళ్ళను తీసుకోమని సంగమయ్య వడిలో పెట్టిండు ముదిరాజు జంపన్న. నా కొడక నా కొడక ముదిరాజు జంపన్న, నా మీద ప్రేమతోని నా మీద విశ్వాసంతోనే భూలోక నగరంలో పరిణించల్లి ముదిరాజు పట్టణములకెళ్ళి ఎండియ కొండకచ్చి బౌడియ కొండకచ్చి ఐదు పళ్ళు నాకు ఇచ్చినవు కాబట్టి ఉత్తగా నిన్ను నేనెట్లా ఎల్లగొట్టాలే, నీకు వరాలు పెడత పట్టు చంపన్ను, వరాలు పెడత పట్టు చంపన్ను, ముత్యాలు పెడతా చంపన్ను, ముత్యాలు పెడత కొడుకా చంపన్ను, అయ్యో పరిమాణ కన్న కొడుకా చంపన్ను.
ఇక గుండెలకు వెళ్ళు అనే సంపన్నకు, ఇక కార్యాలు తల్లు అనే సంపన్నకు, ఓ భగవంతా నేనేమి చెయ్యాలే, నేను కష్టపడి ఎంతో బాధపడుకుంటా ఐదు మామిడి పండ్లు పట్టుకొని సంగమయ్య వేడికొచ్చి సంగమయ్య చేతులు పెడితే ఈ సంగమయ్యకేమన్నా పిచ్చి పట్టిందా, సంగమయ్యకేమన్నా ఎర్రలేసిందా, నాకు వరాలు ముత్యాలు పెడతాడాట. ఈ వరాలు నా ఇంట మూల కుండ లోపల ముక్కిపోయిన మడ్డతోని సమానము. ఈ ముత్యాలు నా ఇంటి లోపల ఆగ మూల కుండ లోపల మక్కలతోని సమానమన్నాడు. కండకాపురం చేత మదాన మత్తి చేత ధనమెక్కుతే మదమెక్కు, మదమెక్కుతే మత్స్యములు మరి మరి ఎక్కునంటారు. ధనముడుగుతే మదముడుగునాట, మదముడుగుతే ధనముడుగునంటారు. కండ కాపురం చేత మదాన మత్తి చేత ముదిరాజు సంపన్నదే. ఈ సంగమయ్య నాట నాకు ముత్యాలు పెడతాడటకి పిచ్చకుంట ముత్యాలు పిచ్చకుంట వరాలు నాకెంత లెక్క. ఈ వరాలు పెడితే ఈ ముత్యాలు పెడితే వీటిని మోసుకుంటా నేను ముదికొండ పట్టం పోవన్నా.
ఈ వరాలు పాడువాడ, ఈ ముత్యాలు పాడువాడ నాకెందుకు కానీ వరాలు పెడితే సంగమయ్యా కింద పడాలనాని ఆగో మరి మామిడి పండు తెచ్చిన సిక్కం పడతానా అని మామిడి పండు తెంపిన సిక్కం పట్టుకొని వచ్చి ఇక సిక్కం వల్ల వచ్చినాడు సంపన్న.
ఏలకు మహారాజా, రాజకు మహారాజా,
ఇలా పెట్టు, ఇవి ఉంటాయా వరాలు ఉంటాయి? ఇలా సిక్కంలో పెట్టి కింద పడతాయి, మంచిగా అలకపోవాల్సింది.
ఏలకు మహారాజా, రాజకు మహారాజా,
పెట్టు, ఏ
భగభగ దేవుడు మండుతా ఉన్నాడు,
భగవగ దేవుడు మంటగా ఉన్నాడు,
భగభగ దేవుడు మండుతా ఉన్నాడు.
ఇలా పెట్టు. ఈ వరాలు నేను అంటావు అన్నాడు, పిచ్చకుంటా వరాలు, పిచ్చకుంటా వరాలు నాకెందుకు?
ఒరే ముదిరాజు సంపన్న, నా కొరకు కష్టపడి ఐదు మామిడి పండ్లు తెచ్చినవాని
పట్టు.
నీకు వరాలు పెడత పట్టునా, ముత్యాలు పెడత పట్టునా అంటే మామిడికాయలు కొంచెమయ్యా చిక్కం పడతావురా.
ఏయ్
ఎత్తు కల్లోల ఉంటాయి సిక్కం, ఆ సిక్కంలో వరాలు వస్తే వరాలు ఆగుతాయా?
కింద పడాలి మనిషి
నీకు కింద మూలారా తెలుగు చంపి కాని కింద అహంకారమారా. ఎండికొండ కైలాసం నుండి భూలోక నగరం పోయేదాకా సిక్కం లోపల వరాలు ఆగాలే. భూమి మీద నువ్వు ఎప్పుడైతే అడుగు పెడతావో ఆ సిక్కములకెళ్ళి వరాలు పల్లుల కింద రాలిపోవన్నా అని దేవుడు పెట్టారా? దేవుడు పెట్టారా? వరాలు ముత్యాలు పెడతనే ఉన్నాడు.
ఉన్నాడు.
నువ్వు బైరాల కన్న కొడుకు సంపన్నా,
నువ్వు పైరాల కన్న కొడుకా చెప్పన్నా,
నువ్వు బైరాల కన్న కొడుకు సంపన్నా,
నువ్వు పైరాల కన్న కొడుకా చెప్పన్నా.
అగో
ఒరేయ్ సంపన్నా,
ఏ
నీకింత మహంకార మదాహంకారం ఆరా?
ఆ
నా భక్తుడు బాగుపడాలి, నా భక్తుడు గొప్పోడు కావన్నా అని నేను వరాలు ముత్యాలు పెడతానంటే నీ మామిడికాయలు కొంచెం సిక్కం పెడతావురా.
ఆ ఆ ఆ
ఆగో ఎండికొండ నుంచి వెళ్ళి భూలోక నగరం పోయేదాకా సిక్కములకెళ్ళి ఒక్క వరం కూడా కింద పడద్దు.
ఆ
భూమి మీద నువ్వు అడుగు పెట్టే వరకు ఆ సిక్కములో ఉన్న వరాలన్నీ పళ్ళున కింద రాలిపోవన్నా అని దీవించి దీవెన పెట్టిండు సంగమయ్యా.
ఆ ఆ
సంపన్న కళ్ళ చూసిండు, వరాలు కింద పడ్డాయా లేవా అని చూసేవరకల్లా వరాలు కింద పడతలేవు, ముత్యాలు కింద పడతలేవు. అబ్బ నీ వరాలు పాడుబడ, నీ నీ ముత్యాలు పాడుబడ. పెద్ద బాబు, ఈ పిచ్చకుంట వరాలు ఇవి నా ముదికొండ పట్టం లోపల మూలకుండల మక్కలతో సమానం. ముక్కిపోయిన మక్క ఎంత దున్నిన పోతలేదురా అని గుండెలు గుబెళ్ళు అన్నది, కార్యాలు చల్లు అన్నాయి. నేనేమి ఎత్తు, నేనెందు పోదు, నేను ఉత్తగానే అలకగా ముదికొండ పట్టం నడుచుకుంటా పోతాను అనుకుంటే ఇది పాడువాడా ఇందనే ఆగే. ఇక నేను ఎట్ల కొంట పోవాలన్నా అని బలివీడికి భుజం మీద వేసుకొని చంపన్నా. ఇక భూలోక నగరామంట రామ రామ ఆ చంపన్న వస్తానో రామ రామ ఆ చంపన్న వస్తానో రామ రామ ఎకరాని కొండాలక రామ రామ ఏ దిగరాని కొండాలక రామ రామ ఆ దిగి కూడా వస్తాడో రామ రామ. సంపన్న ఎప్పుడు భూలోక నగరం ముదికొండ పట్నం లోపల అడుగు పెట్టేవరకల్లా ఆగో పొలవారు వీధికొచ్చి భూలోక నగరం లోపల అడుగు పెట్టేవరకల్లా ముదికొండ పట్నం లోపల అడుగు పెట్టేవరకల్లా ఈ పండు పట్టుకపోయిన సిక్కం లోపలికి వెళ్ళి భగవంతుడు పెట్టిన వరాలు ఆగో జల్లు వంటి రాలి ఆ భూలోక నగరం భూమి మీద పడ్డాయి. రామ రామ.